హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఆల్రెడీ మీకు అర్థమైపోయింది కదండి, function హడావిడి మామూలుగా లేదండి. ఇంకా నైటే డెకరేషన్ చేసేవాళ్ళు వచ్చారు. అలాగే మనకి వంటకి వెజిటేబుల్స్ కట్ చేయడానికి లేడీస్ కూడా వచ్చేసారండి, ఒక ముగ్గురు అయితే. ఇక్కడ చూస్తున్నారా, ఫ్లెక్సింగ్ కూడా పెడుతున్నారండి.
ఇటు చూపి అయితే నేను బాగా కనబడాలి.
హాయ్ చెప్పు.
Hi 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 friends, మక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
hi friends, మక్క చా మక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో. Please like,
Please like, share and subscribe, comments కూడా.
comments. ఇప్పుడు వరకు చెప్పింది మా తమ్ముడండి. So please like, share, do subscribe. నైటే కిరాణా సామాన్లన్నీ తీసుకొచ్చి ఒక సైడ్కి అయితే పెట్టేస్తామండి. ఇంక ఇవన్నీ కూడా మార్నింగ్ చేస్తూ ఉంటారు. ఇంకా డెకరేషన్ అయితే పూర్తిగా కాలేదు, ఇలా పెట్టారండి. చేయాల్సింది ఇంకా చాలా ఉందన్నమాట. అప్పటికే ట్వెల్వ్ థర్టీ అయిందండి. ఇంకా మేమైతే అసలు పడుకొని కూడా పడుకోలేదండి. ఇప్పుడు కనిపించే వాళ్ళేనండి లేడీస్ ముగ్గురు ఉన్నారు కదా, వెజిటేబుల్స్ కట్ చేసి ఇక్కడనే పడుకుంటారండి నైట్ అంతా కూడా. ఇంకా ఇక్కడ మా మామయ్య అనమాట. ఇంకా ఎల్లుల్లిపాయలు చూసారండి, ముందే అల్లం వెల్లిపాయలని రెడీ చేసేసి ఉల్లిపాయ బొడ్లు కూడా తీసేశారండి. ఉన్నాడు ఆనందం తినేసి ఉండండి మామయ్య.
అరే ఇట్రా ఏమో
నేను బట్టలు రావాలని నేను పట్టుకో
ఎంత అయింది ఎగ్జాక్ట్లీ? వన్ ఓ క్లాక్ అయిందండి. చూడండి మీకు వెనకాల కనిపిస్తుంది కదా, సో బ్యానర్ పెడుతున్నారు, అందుకే ఇక్కడికి వచ్చాం అనమాట మెయిన్ రోడ్కి. బాహుబలి బాహుబలి ఏ మాహిష్మతి, లేపుర్రి లేపుర్రి, గట్టిగా లేపుర్రి.
గుంటలో తొక్కుతా కనపడగా కనపడదు.
లేపరా.
రోడ్డు మీద వస్తుంది.
మేమంతే సర్లే అమ్మ. లోపల ఉన్నది ఎవరు?
మళ్ళీ ఇది ఫ్యాషన్ మళ్ళా. మా పిల్ల పడుకుందా? ఆంటీ రెండు కాయలు ఆపేయి.
రెండు
ఆ ఆపే ఆపే ఆపే.
మూడు ఉండే.
ఇదే మూడు ఉండే, రెండు ఉండే. ఇంకోసేనా?
ఇంకా నైట్ అంతా పనులు సరిపోయాయండి. ఇది మార్నింగ్ లేచాక అనమాట. ఇంకా కొంచెం డెకరేషన్ చేసేవాళ్ళు ఉంటే చేసేస్తూ ఉన్నారు. ఇంకా మార్నింగ్ అంతా ప్రేయర్ పెట్టుకున్నారు కదా, హడావిడి అయిపోయిందండి. మేము ఇంకా అక్కడికి వెళ్ళి టిఫిన్ కూడా చేసి వచ్చాం. ఇంకా నైటే మేము గుడి దగ్గరే పడుకున్నామండి. సో చూస్తున్నారా, ఇంకా కొద్దిగా డెకరేషన్ ఉంటే ఎంట్రన్స్లో చేసేస్తూ ఉన్నారు. టిఫిన్ కూడా చేసి మళ్ళీ మేము వెళ్ళిపోయి పిల్లల్ని అయితే రెడీ చేసామండి. ఇక్కడ చూసారా, ఇప్పుడు అనమాట సగం డెకరేషన్ కంప్లీట్ చేసేసారు.
ఇక్కడ వచ్చేసి రొయ్యలు, అలాగే గోంగూర కర్రీ అండి, ప్రాన్స్, అలాగే డబుల్ కా మిఠాయికి పంచదార పాకం పడుతున్నారు.
ఇది ఏం కర్రీ? రొయ్యలా? గోంగూర కలపాలమా? కదండి ఇది దేవుని అబ్బాయి నందువా? ఆహా, నందు, అదే అదే. ఏ కొట్రా.
ఉన్నటువంటి మనము మరి ముఖ్యంగా బాగోలేదు, పిల్లలను తీసుకుని దేవాలయమునకు రావాల్సిందిగా కుటుంబ సభ్యులను కోరుతున్నాం. Praise the Lord.